మీరు రేవంత్ రెడ్డి గారిని ఎందుకు జోకుతారు పదే పదే అని నేను అడిగితే మీరు ఏం చెప్తారన్న?
అంటే నేను కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిని, ఆయన మా పీసీసీ లెక్క ఉండే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు. మేము తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయాలు ప్రజాహితం కోసం తీసుకుంటున్నప్పుడు, ప్రతిపక్షాలు దాని మీద బురద జల్లుతున్నప్పుడు దాని ఒక సైనికుడు లెక్క నేను డిఫెండ్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది నైతికంగా, నేను చేస్తాను.
రేవంత్ రెడ్డి గారికి బాగా దగ్గరనా మీరు?
అట్లే రేవంత్ రెడ్డి గారు చాలా మంది దగ్గర,
మీ గురించి అడుగుతున్నా నేను.
అంటే అందరికీ దగ్గరనే అంటున్నా కదా, అంటే అందులో నేను కూడా ఒకడిని, అందరికీ దగ్గరనే. మాకు ఎనీ టైం ఏదైనా కష్టం అనిపించినప్పుడు మాకు అప్రోచబుల్గా ఉంటారు.
ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడతారా?
అంటే అట్లా కాదు, సీఎం అయిపోయిన తర్వాత మనం నచ్చినట్టు ఫోన్ చేసి మాట్లాడనీకి అట్లా ఉండదు. There is a system in place. మనకు నిజంగా ఏదైనా ఎమర్జెన్సీ కిట్ ఉంది అని అంటే నాయకుడు అందుబాటులో ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు. ఓకే, కలుస్తుంటారా రెగ్యులర్గా? ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నిసార్లు కలిసారు మీరు?
పనిని బట్టి ఛాన్సాలే కలిసినాం, కలుస్తుంటాం, కలుస్తూనే ఉంటాం.
అన్కౌంటబుల్.
అట్లే అట్లా అంటే ఎట్లా చెప్తావు అబ్బా, మేము వచ్చిందే 10 ఏళ్ళు అయింది, అది అన్కౌంటబుల్ ఎట్లయితుంది? అట్లేం లేదు, పనిని బట్టి. ఉత్తగానే పోయి షో
ఫైరవీలు నడుస్తున్నాయా అన్న కాంగ్రెస్ పార్టీలో?
అంటే ఏం పైరవీలు చెప్పు, అది కూడా చెప్తా, నువ్వు ఓపెన్గా చెప్పు చెప్తా.
ఫైరవీలు వేసుకుంటారా అంటున్నాం ఇలాంటి వాళ్ళు ఏదైనా అంటే గిట్లా జీవోకి ఇప్పుడు వచ్చినటువంటి ఉద్యోగాలలోనో, లేకపోతే ఇసుక దందాలలోనో, లేకపోతే హాస్పిటల్ల కాంట్రాక్ట్లలోనో, లేకపోతే ఇంకో దాంట్లో ఆన్నో ఎన్నో ఫార్మాసిటీ కంపెనీలలోనో అవుతున్నాయా?
తోలు తీస్తాడు, తోలు తీస్తాడు, తోలు తీస్తాడు.
అర్థం కాలే.
ఇన్నో నువ్వు కరెక్టే.
ఎవరు?
అసొంటి పైరవీలలో పడి ఆడు ఉన్నావు అనుకో, గేట్లకి ఎంట్రీ కూడా ఉండదు నీకు, చెప్తున్నా. అది కూడా
అంత ఖతర్నాక్ లీడర్ అన్న రేవంత్ రెడ్డి.
ఖచ్చితంగా ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. గేట్లకి ఎంట్రీ కూడా ఉండదు నీకు. నువ్వు అట్లాంటి నువ్వు ఎందుకంటే పిల్లలకు అన్యాయం చేసే పనులు.
కానీ బాగా ఎక్కడైతే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఇసుక దందాలు చేస్తూ ఉన్నారు అని అన్నారో ఆడ ఇసుక అట్లనే రవాణా జరుగుతూనే ఉంది. ఎక్కడైతే ఇసుక కారీలు పోతున్నాయి పోతున్నాయి అని అన్నారో ఆ ఆంచెలు ఇసుక కారీలు పోతూనే ఉన్నాయి.
అవును,
మీ వాళ్ళు కూడా పట్టుబడ్డారు కొంతమంది కాంగ్రెస్ నాయకులు. అధికారంలోకి రాగానే సీతక్కకు సంబంధించినటువంటి పిఏ తను ఇసుక దాంట్లో దొరికిపోయిండు.
దాని మీద చాలా స్పష్టతనిచ్చారు. మంత్రి గారి మీద బురదల్లే ప్రయత్నం చాలా గట్టిగానే చేసిర్రు. ఎందుకంటే పక్క రాష్ట్రాలకి నుంచి వస్తున్నటువంటి వాళ్ళవి కూడా లారీల ఫోటోలు తీసి కూడా ఈమెకు ఆపాదించి చెప్పుడు కూడా జరిగింది. ఇదే TSMIDC Telangana state mineral development కార్పొరేషన్కి సంబంధించినటువంటి దాంట్లో గతంలో జియో ట్యాగులు గియో ట్యాగులు ఏవి లేకుండానే అడ్డగోలుగా ఆన్లైన్ సిస్టమ్ ఏది లేకుండానే దొబ్బి తిన్నటువంటిది వాస్తవం ఉండే. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నీకు గుర్తుందా, ఇసుక మీద ముఖ్యమంత్రి గారు చాలాసార్లు రివ్యూ చేశారు. ఎందుకంటే న్యాచురల్ రిసోర్సెస్ దేని మీద కూడా అప్పనంగా ఎవడో కొల్లగొట్టనికే లేదని చెప్పి ఫస్ట్ ఉక్కుపాదం దాని మీద పెట్టిండు. ఈరోజు నువ్వు, నేను ఓపెన్గా చెప్తున్నా, ఈరోజు మీ మీడియా హౌసే కదా, నువ్వు కెమెరా పట్టుకునే పో, సిస్టమ్ ఏడ లాక్కినా ఉందో చూపెట్టేసేయి, చూపెట్టబ్బా, బ్రేకింగ్ న్యూస్ వేపిద్దాం. నేనే చెప్తున్నా, ఎందుకంటే అట్లాంటి సిస్టమ్స్ని మొత్తం కట్టడి చేసుకుంటూ నిర్ణయాలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే గలీజ్ పేరు వచ్చేటటువంటి పనులు వద్దు, ప్రజలు మన మీద నమ్మకంతో వచ్చిర్రు. సో గలీజ్ పేర్లతో వద్దు, చేసుకోండి, నీ కష్టం నువ్వు చేసుకో. ఏమన్నా పోయి ఒక 4 రూపాయలు కావాలనుకో, నీ వ్యాపారానికి అడ్డం ఏముంది? సపోజ్ రియల్ ఎస్టేట్ చేస్తున్నావు అనుకో, ఒకడు భూమి కొనుక్కుంటున్నా ఇంకొకటి అమ్ముకుంటున్నా అనుకో, దానికి ఒకటి అడ్డం. నువ్వు IT కట్టుకుంటావు, అన్ని కట్టుకుంటావు, చట్టరీత్యా బతుకు.
రైట్, ఇసుక దందాలు ఇప్పటికీ చేస్తున్న వాళ్ళను మీరు ఉక్కుపాదం మోపే దమ్ము మీకున్నదన్న, మీ పార్టీ నాయకులు మీ పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా
ఓపెన్గా చెప్పిన సిస్టమే ట్రాన్స్పరెంట్ చేసి పడేసిండు.
నేను అంటున్నా కదా, నువ్వు మీడియా హౌసే కదా, అట్లా ఎవరన్నా ఇసుకకి సంబంధించినటువంటిది అసాంఘికంగానో లేకపోతే అనైతికంగానో లేకపోతే చట్ట విరుద్ధంగానో చేస్తున్నాను అనుకో, బ్రేకింగ్ అయ్యబ్బా.
రైట్. తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలారా, ఎవరైతే ఇసుక దందాలు అన్యాయంగా చేస్తున్నారో మీ ముందు చెప్తా ఉన్నా.
అది ఎవరైనా చేస్తే చెప్పు, చేస్తలేరని నేను అంటున్నా.
రైట్, చేస్తున్న వాళ్ళకి అర్థమై ఉంటుంది, చేస్తున్న వాళ్ళకి అర్థమై ఉంటుంది.
సార్.
రైట్. ఇంకో విషయం ఏంటి అని అంటే, మీరు కాంగ్రెస్ పార్టీ మీ కార్పొరేటర్గా మీరు నిలబడండి అని చెప్పినా కూడా మీరు దాన్ని వినియోగించుకోకుండా ఓడిపోయారు. ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు మీరు? ఎట్లా ఓడిపోయారు?
అంటే ఒకటి, నేను కార్పొరేటర్ అనేటట్టు అప్పటికే అధికార ప్రతినిధి కూడా ఆయన, అప్పటికే అధికార ప్రతినిధి అయినా కూడా డివిజన్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీకి గాలి బాలే హైదరాబాద్లో. ఎడదూరు సర్వేలు ఓడిపోతున్నాం మనం. అలా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ముక్త భారత్ నినాదం బాగా నడుస్తుంది. అందులో ఈడ రాష్ట్రంలోనేమో BJP versus BRS, ATV open చేసినా, ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా వాళ్ళిద్దరి మధ్యలో యుద్ధం. మన రోలే చాలా తక్కువగా, పార్టీ రోలే చాలా తక్కువగా. అంతెందుకు హైకోర్టులో అడ్వకేట్లు కూడా కొంతమంది నువ్వు ఎందుకు ఆ పార్టీలో అంత కష్టపడుతున్నావు అనవసరంగా అంటే right person in wrong party అనేటోడు ఒకడు ఉండే.